హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో పన్నెండు సెంట్ల ల్యాండ్ కేవలం యాభై ఆరు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. దీంతో పాటుగా ఇంకో రెండు మంచి ప్రాపర్టీలు అయితే సేల్కి ఉన్నాయి. ఇవి మూడు కూడా ఓపెన్ ల్యాండ్సే, సిటీకి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్స్లో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఈ ప్రాపర్టీస్ మనకి గుంటూరులో సేల్కి వచ్చాయండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లో అనమాట. సో ఒకటి వచ్చేసరికల్లా మనకి చల్లవారిపాలెం నల్లపాడు ఏరియాలో సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇది మొత్తం మనకి నాలుగు వందల ఆరు గజాల ల్యాండ్ ఎనభై రెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. పక్కనే మనకి Mahatma Gandhi inner ring road కూడా ఉంటుందండి. సో ఇంకొక ల్యాండ్ వచ్చి ఐదు వందల తొంభై ఆరు గజాలండి. అంటే సుమారుగా మనకి ఈ పన్నెండు సెంట్ల పైన అయితే ఉంటుందండి. మొత్తం ఐదు వందల తొంభై ఆరు గజాలు. ఇది కూడా మనకి నల్లపాడు చల్లవారిపాలెం ఎస్టీజీవీఆర్ పబ్లిక్ స్కూల్ దగ్గరలో వస్తుందన్నమాట. యాభై ఆరు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంకొక ల్యాండ్ వచ్చి మనకి మూడు వందల గజాలండి. ఇది యాభై మూడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇవి మూడు కూడా మనకి నల్లపాడు చల్లవారిపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్స్ ఏనండి. సో ఫస్ట్ ఉన్న నాలుగు వందల ఆరు గజాలు మాత్రం నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఈ ఐదు వందల తొంభై ఆరు గజాలు, మూడు వందల గజాలు ఇవి రెండు కూడా సౌత్ ఫేసింగ్లో వస్తాయండి. ఎస్టీజీవీఆర్ పబ్లిక్ స్కూల్ దగ్గరగా ఉంటాయి. Mahatma Gandhi inner inner ring రోడ్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ల్యాండ్స్ అనమాట. సో మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ రీసెంట్గా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేసామండి. సో కొన్ని ప్రాపర్టీలు అయితే అయిపోయాయి, ఇంకా కొన్ని ప్రాపర్టీలు అవైలబుల్గా ఉన్నాయి. సో అలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలాంటి మంచి ప్రాపర్టీలు వచ్చినప్పుడు వాటి నోటిఫికేషన్స్ మీకు వస్తేనే వెంటనే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses కూడా వీడియోస్ చేస్తున్నామండి, చూడండి.